కనీసం ప్రతి రెండు నెలలకి పది నుంచి పదిహేను రోజులు గిరిజనులోనే గిరిజనులతోనే గడపాలి, మన ప్రాంతంలోనే గడపాలని కోరుకున్నాను. ఎందుకంటే మీ అభివృద్ధి మీ అభివృద్ధి నాకు చాలా అవసరం. మీరు ఆనందంతో ఉండాలి. డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా ఇంకా మీరు మందులకి, ఇంకా మీరు రోడ్లకి, ఇంకా మీరు ఉపాధి అవకాశాలకి బాధపడుతుంటే చలించే వ్యక్తి నేనున్నాం, దానికి స్పందించే వ్యక్తి ముఖ్యమంత్రి గారు ఉన్నారు. మా ఇద్దరి బాధకి ఉంటే చాలా అద్భుతంగా ఉంది. ఉదాహరణకి ఇలాంటి మీతో మాట్లాడి, ఇక్కడున్న అందరితో మాట్లాడి, అమ్మా కూర్చోండి కూర్చోండి, మీరు కొంచెం పక్క రావాలి రోడ్డు. ఇలాంటి సుందరమైన ఈ కనిపించే చోట ఇలాంటి కొంత మైదానం ప్రాంతంలా కనిపిస్తే, ఇక్కడ పల్లంగా ఉన్న అంటే ఎత్తు పల్లా లేకుండా చదరంగా ఉండే ప్రాంతంలో నిజంగా ఇది హోమ్ స్టేట్ అని అంటాం. అమెరికా లాంటి చోట్ల, విదేశాల లాంటి చోట్ల ఏం చేస్తారంటే ఇలాంటి చోట్ల ఇలాంటి ఇళ్లలో వచ్చి ఉండేలాగా వాళ్ళకి కావాల్సిందల్లా శుభ్రత శుభ్రంగా ఉండాలి. విదేశీయులు వస్తారు, చాలా మంది అడవుల్ని అర్థం చే మనకి తద్వారా ఉపాధి అవకాశాలు వస్తాయి, జే వస్తాయి. మీరు కూర్చోబెట్టి ఈ మనకి పర్యావరణం కోసం పరి ప్రకృతికి గత ప్రభుత్వం చేసిన తప్పుల్ని ఎండగట్టి ఎండగట్టి గొంతు పోయింది. ఈ రోజున నేను మీకు ఒకటే మాటిస్తున్నా, మీకోసం నిరంతరం పనిచేయడానికి నేను ఉన్నాం. ఈ రోజున మన బడ్జెట్ పంతొమ్మిది పంచాయతీలకి సంబంధించి ఇలాంటి రోడ్లే ముప్పై దాదాపు నలభై కోట్ల రూపాయలతోటి మనం శాంక్షన్ చేశాం. ఇక్కడ పాడేరు, ఇంకొంచెం రంపచోడవరం దగ్గర రోడ్లలో ఇలాంటి పంచాయతీలు పెట్టుకొని ఒక్కొక్క సంవత్సరంలో మూడు వందల యాభై కోట్ల రూపాయల చొప్పున ప్రతి గ్రామం కనెక్ట్ కనెక్ట్ అయ్యేలాగా ఇలాంటి ఇబ్బందులు లేకుండా ఒక ప్రతిపాదనలు తీసుకొచ్చాం. నాకు కావాల్సిందల్లా మీ దగ్గర నుంచి సహకారం కావాలి. మీరు సహకారం ఇస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే మనం విజయనగరం జిల్లా చూస్తూ ఉంటే, ఉమ్మడి విజయనగరం జిల్లా